తమ సమస్యల పరిష్కారానికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా నిరసన తెలుపుతుంటారు. రాజకీయ నేతలైతే ధర్నాలు, రాస్తారోకులు చేస్తుంటారు. కొందరైతే నిరాహార దీక్షలతో తమ నిరసన తెలుపుతూ తమకు కావాల్సింది దక్కించుకుంటారు. అయితే ఓ మనిషి ఓ గంట కాదు, 2 గంటలు కాదు, ఏకంగా 12 గంటల పాటు ఎవరూ చేయని విధంగా 100 అడుగుల ఎత్తులో cell tower ఎక్కి దీక్ష చేపట్టాడు. చివరికి అధికారులు అతనికి హామీ ఇవ్వడంతో దీక్ష విరమించాడు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో చోటు చేసుకుంది. భీమవరానికి చెందిన యేసు అనే వ్యక్తి తన తండ్రికి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బులు 20 లక్షల రూపాయలు బ్యాంక్ వాళ్ళు ఇవ్వటం లేదంటూ జనవరి 18న చిన అమిరంలోని cell tower ఎక్కి నిరసన చేపట్టాడు. తన సమస్యను పరిష్కరించకపోతే అక్కడి నుంచి దూకేస్తానని అధికారులను హెచ్చరించాడు. ఏకంగా 12 రోజుల పాటు అదే సెల్ టవర్పై అక్కడే ఉండిపోయాడు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో యేసు తన తండ్రి పేరున 1000 రూపాయలు కట్టి 20 లక్షలు ఇన్సూరెన్స్ చేయించాడు. అయితే బ్యాంక్ అధికారులు 100 రూపాయలు మాత్రమే కట్టి 2 లక్షలు ఇన్సూరెన్స్ చేయించారని అధికారులు చెప్తున్నారని ఆరోపించాడు. తాను కట్టిన రసీదులు, రికార్డులను అధికారులు చూపించడం లేదన్నాడు యేసు. అయితే యేసు గతంలో కూడా ఇన్సూరెన్స్ కట్టిన బ్యాంకు ఎదుట ధర్నా చేశాడు. అయితే అప్పట్లో సంబంధిత అధికారులు అతనికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించాడు. తాజాగా మరోసారి ఆందోళనకు దిగాడు. అయితే ఈసారి అధికారులు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో విరమించాడు.